హలో అండి, welcome to our channel Akhil home style cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బెల్లం బూందీ అండి. ఈ బెల్లం బూందీ క్రిస్పీగా టేస్టీగా ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక బౌల్ అయితే తీసుకున్నాను. అందులో ఒక కప్పు శనగపిండి అయితే వేసి ఈ విధంగా స్ట్రైనర్లో కానీ జల్లెల్లో కానీ జల్లించుకోవాలి. ఇలా జల్లించిన తర్వాత ఇప్పుడైతే కొద్దిగా సాల్ట్ అయితే వేసాను. తర్వాత కొద్దిగా వంట సోడా అయితే వేయాలి. చిటికెడంత వంట సోడా అయితే వేయండి, ఎక్కువ అయితే వేయొద్దు, ఆయిల్ అయితే లాగేస్తాయి. ఇప్పుడు ఫుడ్ కలర్ అయితే వేస్తున్నాను చిటికెడు. మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే మానేయండి, స్కిప్ చేసేయండి. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటూ ఉండలు లేకుండా అయితే కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే కలుపుకోవాలి. పిండిని దోశల పిండి మాదిరిగా అంతకన్నా కొద్దిగా లూజ్గానే కలుపుకోవాలి. ఈ విధంగా అయితే కలుపుకోండి. పిండి అయితే ఈ విధంగా అయితే ఉండాలి. మనం బూందీ గరిటెలోకి వేయగానే జారుడు కింద అయితే రావాలి. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టాను. ఈ విధంగా మీ ఇంట్లో బూందీ గరిటె కానీ ఎలాంటి గరిటెలు కానీ ఉంటే చిల్లులు గరిటె తీసుకోండి. మనం వేసే తక్కువ క్వాంటిటీలో కాబట్టి బూందీ గరిటె లేకపోయినా అలాంటి చిల్లులు గరిటెలో కూడా వేసేసుకోవచ్చు, కొంచెం లోతుగా ఉంటే. ఇప్పుడైతే ఆయిల్ అయితే కాగిపోయింది. ఇప్పుడు బూందీ గరిటెలోకి ఒక గరిటె పిండి అయితే వేస్తున్నాను. ఇలా జారాలి మనం వేసేటప్పుడు పిండి, ఆ విధంగా అయితే కలుపుకోవాలి. బూందీ గరిటెలో పిండి వేసిన తర్వాత అదే గరిటెతో బూందీ గరిటెని అయితే లైట్గా కొడుతూ ఉంటే ఇలా తోకలు లేకోకుండా పడుతూ ఉంటుందండి బూందీ. లేకపోతే అదే గరిటెతో అయితే పిండిని తిప్పుతూ కూడా వేసేసుకోవచ్చు. మీకు వీలైతే ఎలా ఉంటే అలా వేసుకోండి. ఫ్లేమ్ హైలో పెట్టుకోవడం మటుకు మర్చిపోకండి. బూందీ వేసేటప్పుడు ఏ బూందీకైనా ఫ్లేమ్ హైలో మాత్రం పెట్టుకోవాలి, సిమ్లో మీడియంలో మటుకు పెట్టకండి. క్రిస్పీగా రావాలంటే ఫ్లేమ్ హైలోనే పెట్టుకోవాలి. ఈ విధంగా ఈవెన్గా మొత్తం అంతా ఆయిల్లో పడేట్టుగా అయితే వేసేసుకున్నా. ఇలా వేసిన తర్వాత ఈవెన్గా కదుపుతూ అయితే ఉండాలి. కలర్ అయితే మారకూడదు, క్రిస్పీగా అయితే ఉండాలి. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత అయితే తీసేయవచ్చు. ఇప్పుడు మనం రెండు వేళ్ళతో పట్టుకుంటే నలిగేట్టుగా అయితే ఉండాలి. ఇలా స్ట్రైనర్తో అయితే తీసేసుకోండి, ఈజీగా ఆయిల్ కూడా వెళ్ళకోకుండా ఉంటుంది. ఈ విధంగా అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు రెండో వాయి వేసేటప్పుడు మన బూందీ గరిటెకి వెనక ఉన్న పిండి అయితే తీసేయాలి. ఒకసారి కడిగేసుకోండి, లేకపోతే. ఇప్పుడైతే రెండో వాయి అయితే వేస్తున్నాను. ఈ విధంగా ఆయిల్ అంతా ఈవెన్గా పడేటట్టు అయితే వేసేసుకోండి. తోకలు లేకుండా ఉంటాయి. వెనక సైడ్ తుడవడం వల్ల తోకలు అనేవి రాకుండా ఉంటాయి, లేకపోతే ఫ్లాట్గా కూడా వచ్చేస్తుంది. ఇప్పుడైతే రెండో వాయి వేసేసాను. సేమ్ అదే విధంగా క్రిస్పీగా అయితే ఏం చేసుకోవాలి, కలర్ మారుకోకుండా ఈ విధంగా స్ట్రైనర్లోకి అయితే తీసేసుకోండి. ఇప్పుడు చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో నలుపుతుంటే.
ఇప్పుడు ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు బెల్లం అయితే తీసుకోవాలి. ఒక కళాయి అయితే పెట్టేసి స్టవ్ ఆన్ చేసి అయితే వేసేసాను. ఇప్పుడైతే అందులో అరకప్పు వాటర్ అయితే పోసాను. ఈ బెల్లాన్ని బాగా కరగనివ్వాలి. ఇది కరిగిన తర్వాత డస్ట్ పార్టికల్స్ ఏమన్నా ఉంటే వడకట్టేసుకోండి. వడకట్టుకుని మళ్ళీ అయితే పెట్టుకోండి. ఇప్పుడైతే ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ అయితే వేస్తున్నాను. పంచదార పట్టింది. పాకం అయితే చూద్దాం. ఒక గిన్నెలోకి కొద్దిగా వాటర్ అయితే తీసుకుని ఈ పాకాన్ని ఆ గిన్నెలోకి అయితే కొద్దిగా వేసుకోండి. ఇలా ఏళ్లతో తీస్తుంటే ఈ విధంగా ఉండైతే రావాలి. చూడండి, ఈ విధంగా లేత ఉండ పాకం అయితే వచ్చేయాలి. ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే స్టవ్లో ఫ్లేమ్లో అయితే పెట్టేసుకోండి. కంప్లీట్గా లో ఫ్లేమ్లో అయితే పెట్టేసుకోండి. మనం తీసుకున్న బూందీని అయితే ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పాకం మొత్తం బూందీ అంతటి పట్టేలా అయితే కలిపేసుకోండి. ఈ విధంగా అయితే కలిపేసుకోండి. ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు బెల్లం అయితే పర్ఫెక్ట్గా అయితే సరిపోయిందండి నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే. ఈ విధంగా చేసుకుంటే తీపి తినని వారు కూడా తినేస్తారు, అంత తీపి కూడా ఉండదు ఇలా ఈ క్వాంటిటీలో చేసుకుంటే. ఈ విధంగా కలిపిన తర్వాత అయితే స్టవ్ ఆపేసి ఒక ప్లేట్లో అయితే వేసేస్తున్నాను. ఇది వేసిన వెంటనే ఫైవ్ మినిట్స్లో అయితే డ్రై అయిపోతుంది, క్రిస్పీగా కూడా వచ్చేస్తుంది. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే ఈ విధంగా అయితే వచ్చేసింది. పొడి పొడిలాడుతూ క్రిస్పీగా అయితే వచ్చేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బెల్లం బూందీ అయితే ఇలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. Akhil Home Style Cooking, like and subscribe.